అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శాంతిప్రియ హాస్పిటల్లో బుధవారం వైసీపీ మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ మరియు వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ముందస్తు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ గుంతకల్ నియోజకవర్గ యువ నాయకులు మంజునాథరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వైసీపీ నాయకులు వారిని ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం హాస్పిటల్ ఆవరణలో కేక్ను కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ముందుగా నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ, ఈ సంవత్సరంలో వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండాలని, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మరోసారి మనమంతా కలిసికట్టుగా పనిచేసి జగనన్నను మరోసారి సీఎంగా చేసుకుందామని వారు పేర్కొన్నారు. అనంతరం డాక్టర్ శాంతిప్రియ మాట్లాడుతూ, మొదటిసారి హాస్పిటల్లో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ముందుగా నియోజకవర్గ ప్రజలకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ మండల కన్వీనర్లు మధుసూదన్ రెడ్డి, గంగరాజు, వైసీపీ మాజీ పట్టణ మండల కన్వీనర్లు హుసేన్ పీరాం, గోవర్ధన్ రెడ్డి, M P P Vishalakshi, municipal chairperson Vannur B, Y C P జిల్లా కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, వైసీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మరియు గుత్తి municipal vice chairperson Binde Varalakshmi, Y C P Panchayati Raj wing రాష్ట్ర joint secretary C V Rangareddy, Y C P minority రాష్ట్ర కార్యదర్శి మైనుద్దీన్, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, మాజీ market yard chairman Mallaiah Yadav, Y C P జిల్లా సీనియర్ నాయకులు కోనా మురళీధర్ రెడ్డి, బేరడల వెంకటరాముడు, సుభాష్ రెడ్డి, వైసీపీ మహిళా వైసీపీ జిల్లా మహిళా విభాగం జాయింట్ సెక్రటరీ తోట శ్రీదేవి, వైసీపీ మహిళా విభాగం జిల్లా ఉపాధ్యక్షురాలు చంద్రగిరి గొల్ల రాధా యాదవ్, వైసీపీ మహిళా నాయకురాలు కౌన్సిలర్లు Varadarajulu, Nazeer, Ramana, Valmiki Shiva, Naresh, Y C P Christian minority cell జిల్లా అధ్యక్షులు వైపీ బాబు, వైసీపీ మండల ఉపాధ్యక్షులు నెమ్తాబాద్ రఘునాథ్ రెడ్డి, వైసీపీ టౌన్ ఉపాధ్యక్షులు రంగస్వామి, వైసీపీ మున్సిపల్ వింగ్ అధ్యక్షులు మొహమ్మద్ షఫీ, వైసీపీ మున్సిపల్ వింగ్ ఉపాధ్యక్షులు Arun, Y C P Muslim minority town president Qureshi Anwar, municipality Y C P town vice president Katika Munwar, Y C P town secretary Ramendra Kumar, Y C P మహిళా పట్టణ అధ్యక్షురాలు హేమలతారెడ్డి, వైసీపీ జిల్లా మైనారిటీ నాయకులు ఓఎండి ఫయాజ్, డిష్ అన్వర్, వైసీపీ నాయకులు ఎర్రగుడి విశ్వనాథ్ రెడ్డి, పగడాల శ్రీనివాసులు, వెల్డింగ్ రావు, ఫక్పిచర్ల దస్తగిరి, సునీల్, రాము, మధుసూదన్ రెడ్డి, అరటికాయల చంద్ర, జీపు రమణ, పూల మొహమ్మద్, మేస్త్రి అన్వర్, అబ్దుల్, రమేష్ రెడ్డి, నూర్ నాయక్, లాలు, రమేష్ రెడ్డి, బేతపల్లి వెంకటేష్, బ్రాహ్మణపల్లి సంజీవ్ రెడ్డి, కొత్తప కొత్తపేట రాము యాదవ్, రమేష్ రెడ్డి, బేతాపల్లి కంబయ్య, శ్రీనివాస్ రెడ్డి, ఊటకల్లు సుధాకర్, బేతాపల్లి నాగరాజు, అంజీ ప్రతాప్, వైసీపీ యువ నాయకులు రాము యాదవ్, నాగేంద్ర, లాలు, పూల మొహమ్మద్, గోపీనాథ్ రెడ్డి, కోట వెంకటేష్, టి కొత్తపల్లి చంద్ర, చన్నాజీ, గుత్తి ఆర్ఎస్ ఆచారి, బస్నేపల్లి శేఖర్ మరియు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హాస్పిటల్ నుంచి శాంతిప్రియ మేడం గారు ముందుకు రావడం జరిగింది.
దానిలో భాగంగానే ఉంటేనో, ఎందుకంటే బెంగళూరుకి పోయి వచ్చినారు, హైదరాబాద్కి పోయి వచ్చినారు, విజయవాడకి పోయి వచ్చినారు. అన్న లేరన్నప్పుడే అంతమంది కదులుతాం. ఇంకా అన్న ఉన్నాడంటే రేపు ఎట్లుంటుందో మనకి తెలిసిన విషయమే. ప్రభంజనమే రేపు, రేపంతా మనకి ప్రభంజనమే. కాబట్టి రేపంతా అక్కడికి వెళ్ళే ప్రోగ్రాం ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ ఇది చేసినాము. ఇంకా దీని గురించి ఎక్కువ అంటే మనం పార్టీ కోసం ప్రతి ఒక్కరం కష్టపడుతున్నాము. ఇట్లనే ప్రతి పార్టీ కోసము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసు
కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యునిగా ఉంటూ మీ మీతో పాటి మంచి అయితేనేమి చెడు అయితేనేమి పాలు పంచుకుంటానంటూ గత కొద్ది సం రెండు సంవత్సరాల కాలంగా మేడం కూడా అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ వచ్చారు. మనకి మనం కూడా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఈ గత గడిచినటువంటి రెండు సంవత్సరాలలో చాలా ఒడిదుడుకులను ఏర్పరచుకున్నాం. ఏర్పరచుకున్నప్పుడు కూడా మేమంటూ మీకున్నామంటూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఇక్కడికి మన గుంతకల్ నియోజకవర్గపు అల్లుడు అనుకోవాల, ముద్దుల అల్లుడు అయినటువంటి శ్రీ మంజునాథ జెండా గారు మనకి సపోర్ట్తో చాలా కాలంగా మనకి ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అంతేకాకుండా ఒకరికొకరుగా సహకరించుకుంటూ జగన్.
ముందుగా వచ్చిన మా మంజునాథ్ అన్నకి నమస్కారము. హ్యాపీ న్యూ ఇయర్ అన్న. మేము వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ రే రేపు దినమున అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.
వైఎస్ఆర్సీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర రేపు వచ్చే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడము ఎంతో మంచిది. ఎందుకంటే ఇలాంటి సాంప్రదాయము గతంలో ఉండేది కాదు. ఏదో ఎవరి ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఏదో అర్ధరాత్రి నుంచి ఒంటి జరుపుకునే వాళ్ళము. అలా కాకుండా ఈరోజు.
ఆత్మీయ కలయిక, మనమందరూ సోదరి సోదరమణులందరూ కలిసి ఇక్కడ శాంతిప్రియ డాక్టర్ శాంతిప్రియ అక్క గారు ఫంక్షన్ ని చక్కగా అరేంజ్మెంట్ చేసినారు. ఈ ఫంక్షన్ కి చేసిన అన్న మంజునాథ్ అన్నారెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. అంటే ఇది ఒక మనం అందరూ కలిసినాము అంటే పార్టీ మరి బలోపేతం చేసుకు.
చాలా సంతోషంగా ఉన్నాము. అలాంటి మేడం గారు ఇప్పుడు మన మనకు వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాము. నూతన సంవత్సరంలో అంతా నూతనంగా ఉండాలి. మేడం హాస్పిటల్ కానీ మూడు పూలు ఆరు కాయలుగా అలాగా నూతనంగా జరగాలని చెప్పి కోరుకుంటూ మేడం గారిని మాట్లాడవలసిందిగా.
మంజునాథ్ అన్న చిన్న శాలువతో సత్కరించుకుంటాము. రండి మా, ఎందుకంటే మా పిల్లలు లేకపోతే నేను ఒక్క పని కూడా చేయలేను కాబట్టి.
కూర్చోండి సార్, మిమ్మల్ని మేము రీచ్ కాలేము.
రండి అంతా అంతా అట్లా రండి, వరుస నిలబడండి అట్లా.
చూడు చూడు
నేను ఏ పని మొదలు పెట్టినా, అది ఏదైనా హాస్పిటల్ పనైనా, ఇట్లాంటి పనైనా, ఏ పనైనా మా పిల్లలు మా వీళ్ళంతా లేకపోతే నేను నిజంగానే ఏ పని కూడా చేయలేను.
शिक्षा
అంత అండగా ఉండి నన్ను ముందుకు తీసుకెళ్తా ఉంటారు మా పిల్లలు.
सलाम बोल शिक्षा। हाँ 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 हाँ, प्रोग्राम में हूँ, स्टार्ट होता है।
ఈరోజు నేను నా గురించి నేను చెప్పాలంటే, నేను వృత్తిలో దాదాపు ఎనిమిది సంవత్సరాలు ప్రజా వైద్యశాలలో పనిచేశాను.
वाईसीपी वालों का ముందస్తు क्या बोलते हैं, న్యూ ఇయర్ వేడుకలు.
మన నేను శాంతిప్రియ అని మా అమ్మ నాన్న పేరు పెట్టుండొచ్చు, కానీ డాక్టర్ శాంతిప్రియగా నన్ను చేసింది మాత్రం మా బ్రహ్మారెడ్డి సారే.
हाँ, स्टार्ट हुआ। हाँ हाँ, रिपोर्टर का नंबर देगा तो दो हमारे वाले।
నేను ఎప్పటికీ మర్చిపోలేను.
हाँ
ఆయన చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించి, అంటే ఊరికే ఒక డాక్టర్ వృత్తి అంటే డాక్టర్ వృత్తే కాదు, బ్రతకడం కూడా నేర్చుకోవడం ఎలా అనేది మాకు మా బ్రహ్మారెడ్డి సార్ నేర్పడం వల్లనే ఈరోజు నేను అంటే ఇలా ఇంతకాలం ఇంకా సర్వీస్ చేస్తున్నాను, ముందుకు పోతున్నాను.
हाँ, नहीं, हमारे वाले सब जना का देगा तो पचास जने हैं तो पचास जना का दे डालो नंबर। हाँ, उसे।
అదే రకంగా నాకు ఆయన వైద్య వృత్తిలో నాకు గురువు బ్రహ్మారెడ్డి గారు అయితే, నాకు ఈ రాజకీయ దీని పరంగా నేనైతే నేను మన వైవిఆర్ అన్నని నా గురువుగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఆయన ఫస్ట్ మా బ్రహ్మారెడ్డి సారు సర్జరీ కాకముందు సింహంలాగా అని ఎలా ముందుకు వెళ్తారో అట్లనే ఇప్పుడు వైవిఆర్ అన్న ముందు వెళ్తుంటే మేము వెనకాల వెళ్తా ఉన్నాం అనమాట. చాలా హ్యాపీగా అంటే గొప్పగా అనిపిస్తుంది అనమాట. అంటే మనము మా హోమియో ప్రకారం చూస్తే ఒక హ్యానిమన్ని మేము చూడలేదు, ఆయన ఏది చేయలేదు. ఒక గురువు కింద పనిచేయడం అనేది ఎంత సంతోషం అనిపిస్తుందో అట్లా నేను బ్రహ్మారెడ్డి సార్ గారితో పనిచేసేటప్పుడు అంత సంతోషాన్ని చూశాను, వర్క్ నేర్చుకున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఇప్పటి వరకు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే పనిచేస్తున్నానని నేను సర్వీస్ ఇస్తున్నాను నమ్ముతున్నాను. అదే రకంగా నేను రాజకీయాలంటే ఇది ఒక మెట్టు అంతే, జగనన్న అని గెలిపించుకోవాలని ఒక పెద్ద తపన. మా నాన్నకి ఎక్కువ ప్రేమ జగనన్న అంటే. ఆయన మన ఇంట్లో మనిషిలాగే మా డాడీ ఫీల్ అవుతా ఉంటారు. చిన్న ఏదైనా అన్నా కూడా అయ్యో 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 అంటూ ఉంటారు. సో మా అన్న ఇబ్బందిలో ఉన్నప్పుడే మేము తనకు తోడుగా ఉండాలని ఒక ఉద్దేశంతో జగనన్నకు తోడుగా అన్నని సీఎం చేసుకునే వరకు మేము ఖచ్చితంగా ఉంటాము, పోరాడతాము, ఏ సమస్యకైనా ముందుకు వస్తాము. వన్స్ అన్నని సీఎం చేసిన తర్వాత నాకు ఎలాగో మా హాస్పిటల్ ఉంది, ఇంకా సర్వీస్ చేసే ఇంకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేస్తూ అన్న వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉంటాము. ఇంకా వైవిఆర్ అన్న మేము ఉన్న ఉన్నంత వరకు ఐవీఆర్ అన్నతో డెఫినెట్ గా మేమంతా కలిసే నడుస్తాము. వీళ్ళంతా వాళ్ళ పిల్లలు, వీళ్ళంతా కూడా మంచి స్టేటస్ కి ఎదగాలి. నైరుతి మేడం అయితేనేమి, మంజునాథ్ సార్ అయితేనేమి, వీళ్ళంతా హ్యాండ్ఫుల్ గా వర్క్ చేయాలి. చాలా మందికి ఈ మధ్య పోస్టులు వచ్చినాయి, వీళ్ళందరూ బాగా వర్క్ చేయాలి. సివి రంగారెడ్డి అన్న అయితేనేమి, మనోహర్ రాధక్క, వీళ్ళంతా ఆల్రెడీ చాలా సీనియర్స్, పార్టీలో చాలా వరకు అన్ని ఒడిదుడుకుల్ని చూసి తట్టుకొని అన్ని పోరాటాలు చేసి కూడా ఈ రోజు ఇంకా ముఖం మీద చిరునవ్వు, అదొక్కటే చిరునవ్వు అసలు పక్కకు పోకుండా వర్క్ చేస్తున్నారు. మాకు బ్రహ్మారెడ్డి సార్ ఒక్కటే చెప్పేవాళ్ళు, ఇప్పుడు మే అదే ఫాలో అవుతున్నా. పేషెంట్ వచ్చినప్పుడు ముఖము అసలు ఎట్లా అంటే జొన్నలు వేస్తే పేలాలు వచ్చేటట్లు ఉండకూడదు అని చెప్తారు సార్. అంటే మాడు ముఖం పెట్టుకోకూడదు, సంతోషంగా ఉండ. అట్లనే మనం ఈ ఈ రోజు స్టిల్ జగనన్న ఎంత చక్కగా నవ్వి ముందుకు తీసుకెళ్తున్నారో మనం అందరం కూడా అట్లనే ఇప్పటి వరకు వచ్చాము. ఇది ఇయర్ ఎండింగ్, నెక్స్ట్ ఇంకా త్రీ ఇయర్స్ మనం అంతా వర్క్ చేయాల్సి ఉంది. ఎన్ని సమస్యలు వచ్చినా మన ముఖంలో చిరునవ్వు చెరగకుండా అందరం ముందుకు వెళ్తామని చెప్పేసి ఆశిస్తూ thank you అన్న, మీరందరూ వచ్చినందుకు. నా వైఎస్ఆర్సిపి ఫ్యామిలీతో ఈ సంవత్సరం నేను ఇలా twenty twenty five ending thank you అందరు వచ్చినందుకు. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేస్తున్నందుకు. మెయిన్ సక్సెస్ఫుల్ అనేది ఏంటంటే మనం.
రాజశేఖర రెడ్డి గారు పునాది వేసింది. ఆయన చిరునవ్వుతోనే ఈ క్షణం వరకు కానీ ప్రతి ఒక్క కార్య అదే ఆ కార్యకర్త అదే చిరునవ్వుతో ముందుకు పోతున్నాడు. అదే బాటలోనే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదే బాటలోనే ఇంకా పది అడుగులు ముందుకేసి ఎప్పుడు పోయినా కానీ వెంకటరామరెడ్డి అన్న గారు మాకు చిరునవ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఇప్పుడు కానీ నవ్వుతూనే ఉంటారు. ఆయన తన అమూల్యమైన సందేశాన్ని మనందరికీ ఇస్తాడని చెప్పి కోరుకుంటూ.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి గుత్తి పట్టణ మండల వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ అరేంజ్ చేసినటువంటి శాంతిప్రియ గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి సమన్వయకర్త, గుంతకల్ సమన్వయకర్త వెంకట్రామరెడ్డి తరఫున, మా తరఫున అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మీరు మనమందరం కూడా పిల్ల పాపలతో, బంధువులతో అందరూ సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కొత్త సంవత్సరం రైతులకు కూడా మంచిగా వర్షాలు పడి, మంచి పంటలు పండి, మంచిగా గిట్టుబాటు ధర ఉండి వాళ్ళు కూడా సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం మనము మన పార్టీ తరఫున ప్రభుత్వం చేసే చెడ్డ పనుల మీద మరి ప్రతి ఒక్కరు కూడా గలం విప్పినారు. కోటి సంతకాలు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా చురుగ్గా పాల్గొన్నారు. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంకా రెండేళ్లలో మళ్ళా మన ప్రభుత్వం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. ఇలాగే అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రభుత్వం చేసే చెడ్డ పనుల మీద ప్రతి ఒక్కరు కూడా పోరాడుకుంటూ ముందుకు సాగాలని, మరొక్కసారి మన జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని, మన వెంకటరామరెడ్డి గారిని మరొక్కసారి ఎమ్మెల్యే చేసుకొని మరి ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓ నువ్వు ఇట్లా వెడల్పుండండి, మేము వెనక్కి పోవడానికి లేదు.
మీరే వెనక్కి పోవాలన్నా, మీరే వెనక్కి జరగండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
Advance happy new year. Y V R గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై Jagan. Happy new year, happy new year, happy new year.
ఓ అదే
వైవిఆర్ అన్న నాయకత్వం, వైవిఆర్ అన్న నాయకత్వం, వైవిఆర్ అన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
బై చైర్మన్ వాళ్ళు కనిపించింది.
నా జైపులమన్నా జీపులో మన పక్కన
బాబు పెట్టేసిన వీడియోలు కూడా పెడతా. చూసినవి ఇగో వీడియో పెట్టినా ఆయమ్మ తినిపించేది ఉంది నీట్గా, పెట్టి చాలు.
అన్నా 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 లేదు, వీడియో ప్రెస్ గ్రూప్ పెడుతున్నాడు మన ఆ పిల్లోడు తీసినాడు, దాదా పంపిస్తాను.
ఏమంటే అవి చిల్లర ఇవన్నీ అవసరం అనేది
రియాజ్ అని ఆ పిల్లోడు తీసినాడు, పంపిస్తాను.
ఇద్దరు ముగ్గురు పెట్టేట్టు పెట్టి చాలు అంతే. ఇవన్నీ తీయలేంగా.
నా గుత్తికి వచ్చిన అన్న వాళ్ళు వచ్చిన అన్న తరపు నా అయిపోతుందా పది నిమిషాలు.
నువ్వు చూడుకో, పెడతా ముగ్గురు మూడు సార్లు నలుగురు పెట్టుకో, పెట్టాలా.
పోండి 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 పోండి. అలా అయిపోయిన వాళ్ళు పక్కకు రండి.
రైట్ చైర్మన్ రైట్ చూడాలి పై చెయ్యి.
తీస్తానా?
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అందరికి.
నేనైతే అందరూ చెప్పేసిన, మీకు మీ ఫ్యామిలీకే చెప్పేసిన.
నా గురునా.
వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.